అందరికీ నమస్తే అండి. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. సో అన్నమయ్య జిల్లాలో జరిగినటువంటి మద్యం కుంభకోణం అనేది లేటుగైనా సరే లేటెస్ట్గా బయటపడడం జరిగింది. సో ఏంటంటే అన్నమయ్య జిల్లాలో తంగిళ్ళు అనుకోని గ్రామం, సో హైవే పక్కన ఒక డాబాను తీసుకొని తెలుగుదేశంకి సంబంధించినటువంటి కొంతమంది అనుచరులు, సో ఎమ్మెల్యేకి సంబంధించినటువంటి మనుషులు అనుకుంటే వాళ్ళందరూ, సో వాళ్ళు ఏంటంటే కొన్ని యంత్రాలు ఏవైతే మద్యానికి సంబంధించినటువంటి యంత్రాలు తీసుకొని లిక్విడ్ డ్రమ్ముల్లో నింపి వాళ్ళు ఏవైతే వైన్ షాపుల్లో ఉంటాయో అవన్నీ కూడా బ్రాండ్స్, ఆ బ్రాండ్స్ అన్నీ కూడా స్టిక్కర్స్ కానివ్వండి, బాటిల్స్ కానివ్వండి, సీల్స్ కానివ్వండి, ఫ్లేవర్స్ ఏ ఏ ఇసుక అయితే ఇసుక, బ్రాందీ అయితే బ్రాందీ, రమ్ అయితే రమ్ అని ఆ ఫ్లేవర్స్ అన్నీ కలిపి వాళ్ళు అక్కడి నుంచి డైలీగా ఒక పాల వ్యాన్లో తీసుకొని ఏవైతే బెల్ట్ షాపులు ఉంటాయో బెల్ట్ షాపులకి, కొన్ని వైన్ షాపులకి కూడా రోజు సరఫరా చేస్తూ ఉండేదంట. సో అలాగే ఏంటంటే ఒక రోజున పోలీసులకి చిక్కుకోవడం, ఆ వ్యాన్ని ట్రేస్ అవుట్ చేసి పట్టుకుంటే అప్పుడు అసలు విషయం అనేది బయటపడింది. సో ఇంత జరుగుతూ ఉంటే మరి ఎక్సైజ్ వాళ్ళు ఏం చేస్తూ ఉన్నారో మరి తెలియనటువంటి పరిస్థితి కనబడతాం. సో ఇక్కడ ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు నేరుగానే ఎన్నికల ప్రచారంలోకి వచ్చి అప్పుడు 100 రూపాయలకి మంచి మద్యం అందిస్తానని చెప్పేసి ఆయన చెప్పడం జరిగింది. సో ఆయన బహిరంగంగానే ప్రజలకు వచ్చి మీరు కల్తీ మద్యం తాగుతూ ఉన్నారు, మీ ప్రాణాలు పోతూ ఉన్నాయి జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చేటటువంటి మందు మీద అని చెప్పేసి ఆయన నేరుగానే బాటిల్ పట్టుకొని ప్రచారంలోకి వచ్చి చూపించినటువంటి ప్రయత్నం ఏ రాష్ట్ర ముఖ్యమంత్రి చేయలేనటువంటి ప్రయత్నం చంద్రబాబు నాయుడు గారు చేసి మంచి మద్యం అందిస్తానని అది కూడా 100 రూపాయలకి చెప్పడం జరిగింది. సో ఇది అందరూ చూసే ఉంటారు. కానీ ఈరోజు అసలు తాగుతున్నటువంటి మద్యం ఇది మంచిదేనా, లేకపోతే దీని వెనకాల కూడా ఏదైనా అన్నమయ్య జిల్లాలో చేసినట్టుగా ఇంకెవరైనా చేస్తా ఉన్నారని చెప్పేసి మద్యం తాగే ప్రియులైతే కొంచెం ఆందోళన పడుతూ ఉన్నారంట. అది కొంతమంది మాట్లాడుకుంటాం ఇవన్నీ కూడా చేస్తూ ఉంటే అది సోషల్ మీడియా ద్వారా బయటికి రావడం జరుగుతాం. అసలు మద్యాన్ని నియంత్రించాల్సినటువంటి ప్రభుత్వం, ఆ పార్టీ నాయకుడు వీళ్ళందరూ కూడా వచ్చి ప్రజల్లోకి మంచి మద్యం అందిస్తామని చెప్పి చెప్పడం మరి దీన్ని ప్రజలకు నచ్చింది కాబట్టి వాళ్ళు ఏదో చేశారు. సో ఏంటంటే నిజంగా ఈ అన్నమయ్య జిల్లాలో జరిగినటువంటి దారుణం కనుక ఈ రోజుకి బయటకు రాకపోతే అక్కడ ఆ లిక్విడ్కి బదులు ఏదైనా పొరపాటు చేసి ఉంటే అది బెల్ట్ షాపులకు వచ్చి అక్కడి నుంచి ఎవరైనా కొనుక్కొని తాగుతూ ఉంటే ఖచ్చితంగా ప్రజలే దీనికి ఇబ్బంది పడుతూ ఉంటారు. సో అన్నమయ్య చుట్టూ ఉన్నటువంటి బెల్ట్ షాపుల్లో అక్కడికి వెళ్ళి జనాలందరూ కూడా ఆందోళన చెందుతూ ఉన్నారు. మొన్న మాకు ఇచ్చినటువంటి మద్యం అక్కడి నుంచి తీసుకున్నదా లేకపోతే గవర్నమెంట్ సరఫరా చేసిందా అని చెప్పేసి వాళ్ళు అందరూ కూడా భయాందోళన పడుతున్నట్టుగానే పరిస్థితి కనబడుతూ ఉంది సోషల్ మీడియా పరంగా. మరి చంద్రబాబు నాయుడు గారు మరి ఈ విషయం మీద మరి రెస్పాండ్ అవ్వాలి, ఎందుకంటే ఇది ఆషామాషి విషయం కాదు. సో ఇంకా ఎక్కడ ప్రమాదాలు ఏమీ జరగలేదు కాబట్టి సరిపోయింది. కానీ మరి ఎలాంటి వాళ్ళని ఎంకరేజ్ చేసి ఎలాంటి వాళ్ళని మీరు ప్రోత్సహిస్తే వాళ్ళ పార్టీని సస్పెండ్ చేయకుండా వాళ్ళు ఇష్టానుసారంగా రెచ్చిపోయి ఇలాంటి కొన్ని వేల పుట్టించి రాష్ట్రంలో కల్తీ మద్యంతో పాటు ఒరిజినల్ లిక్కర్ కూడా దొరకనటువంటి పరిస్థితి వీళ్ళ ధనదాహానికి బలి చేసే పరిస్థితి అయితే కనబడతాం.